ఇక్కడ ఇచ్చేసినటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి దేశమంతా. అట్లనే మనకు కూడా ఇక్కడ 13వ తేదీ నాడు మన పార్లమెంట్ ఎన్నికలు, ఇక్కడ మనం అందరం కూడా 13 నాడు ఓటు వేయడానికి పోతాం. 13 తేదీకి ఈ టైంకి అంతా ఓట్లు అయిపోయి ఉంటాయి. ఇంకా ఈరోజు 5వ తేదీ అయిపోయింది. రేపటికి కరెక్ట్ వారం రోజులు ఉంది ఎలక్షన్. మరి 13వ తేదీ నాడు ప్రతి ఒక్కరూ అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు ఈ దేశంలో ఎవరు ప్రధానమంత్రిగా ఉండాలని నిర్ణయించేటటువంటి ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికలు పెద్ద ఓటు అంటారు దీన్ని. కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని దేశమంతా కోరుకుంటున్నటువంటి ఎన్నికలు. ఎక్కడికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా, ఎక్కడ పోయినా ప్రతి ఒక్కరు కూడా ఈసారి మళ్ళీ మోదీ గారికి వేయాలా, మోదీ గారికే ఓటు, మోదీ గారికే ఓటు, ఈ దేశానికి మోదీ గారు ఉండాలి, మోదీ గారు ఉంటేనే భారతదేశము భద్రంగా ఉంటది, మన అందరికి అభివృద్ధి జరుగుతుంది, భారతదేశము ప్రపంచ దేశాల్లోకెల్లా అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా కావాలని దేశం అంతా కోరుకుంటున్నారు. ఈరోజు ఈ దేశం కోసం వేసే ఓటు, మన అందరి భవిష్యత్తు కోసం వేసే ఓటు. ఇది చిన్న చిన్న ఎలక్షన్ కాదు. ఇది గ్రామ panchayat election, ward member election, మండలం ఎలక్షను, అదేవిధంగా జెడ్పీటీసీ ఎలక్షను, అసెంబ్లీ ఎలక్షను కాదు ఇది. ఈ ఎలక్షను ఈ దేశాన్ని అంటే మన అందరినీ కూడా ఎవరైతే కరెక్ట్ గా ఈ దేశాన్ని పాలిస్తారు, ఎవరైతే అందరి గురించి ఆలోచిస్తారు, ఎవరైతే ఈ దేశం భద్రత గురించి ఆలోచిస్తారు, ఎవరైతే ఈ రైతుల గురించి, మహిళల గురించి, యువత గురించి, విద్యార్థుల గురించి, SC, ST, BC, minority ఈ దేశం యొక్క సమగ్ర అభివృద్ధి కోసం ఎవరైతే పనిచేస్తారని ఈ రోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ ఆలోచించేసినటువంటి ఓటు ఈ ఓటు. ఈరోజు దేశంలో నరేంద్ర మోదీ గారికి ఎదురే లేదు. ఆపోజిషన్ లో ఎవరు ప్రధానమంత్రి క్యాండిడేటే లేడు ఇవాళ. ఆయనకు ధీటుగా ఉన్న వ్యక్తే లేరు ఈరోజు దేశంలో ప్రధానమంత్రిగా. ప్రతిపక్షాలన్నీ ఇండియా అలయన్స్ అని నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా ఒక కూటమి కట్టినా కూడా ఏ ఒక్కరు ప్రధానమంత్రి పలానా ఆయన ఉన్నాడు నరేంద్ర మోదీ గారు చెప్పేటటువంటి పరిస్థితి లేనటువంటి విధంగా ఈరోజు ప్రతిపక్షాలు కూటమి కట్టుకున్నాయి. ముక్కలు ముక్కలు, చెక్కలు చెక్కలు అయినాయి ఇండియా కూటమి అంతా కూడా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది?
ఈ రాష్ట్రంలో మొన్న అధికారంలోకి రాని ఇంకా మోసం చేసి వచ్చింది. 6 గ్యారంటీల పేరు మీద ప్రజలందరినీ మోసం చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారంటీలని ఈరోజు మహిళలందరికీ కూడా, అక్కలకు చెల్లెళ్ళకు ఏం చెప్పింది? 18 ఏళ్లు నిండిన వాళ్ళకి అందరికీ కూడా 2500 ఇందిరమ్మ సోనియమ్మ పుట్టినదినం నాడు డిసెంబర్ 9న మేము ప్రమాణ స్వీకారం చేస్తాం. ప్రమాణ స్వీకారం చేసిన ఎంబడే 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 2500 వాళ్ళ అకౌంట్లో వేస్తామని చెప్పిండు. 5 నెలలు అయింది, ఎవరో అకౌంట్ డబ్బులు వచ్చినాయి అమ్మా? వేసిందమ్మ 2500? చెప్పిన మాట వాస్తవమా కదా వాళ్ళు? మరి ఇంకేం చెప్పిండు? ఆడపిల్లకు పెళ్లి అయితే 1,00,000 రూపాయలు తులం బంగారం. మన ఇంట్లో ఆడపిల్ల పెళ్లి చేస్తుంటే 1,00,000 రూపాయలు ఎంబడే ఇచ్చి తులం బంగారం ఇస్తామన్నారు కట్నం. మరి ఇచ్చిందమ్మా ఎక్కడైనా? ఎక్కడైనా ఒక్క చోట ఇచ్చినారా తల్లి? ఇంకా రైతులకు ఏం చెప్పిండ్రు? రైతన్నలారా మీరు అందరూ బ్యాంకులకు పోయి 2 లక్షలు అప్పు తెచ్చుకోండి, మేము రాగానే రుణమాఫీ చేస్తామన్నారు. రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. 2 లక్షలు చెప్పినా లేదా? 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పినా లేదా రైతులకి? మరి ఎక్కడైనా రైతుల మాఫీ అయిందా? రైతు బంధు 15,000 అన్నారు, అయిందే? రైతు బంధు 15,000 వచ్చిందా? 12,000 రైతు కూలీలకు అన్నారు, వచ్చిందమ్మా రైతులకు 12,000? ఈరోజు 2,000 పెన్షన్ 4,000 అన్నారు, అయిందా 4,000? ఈరోజు పెద్ద ఎత్తున చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి నెల నెలకు 4,000 ఇస్తామన్నారు. వచ్చినా ఏ ఒక్క నిరుద్యోగి కన్నా 4,000 వచ్చినాయి ఈరోజు? ఈరోజు చదువుకుంటున్న పిల్లలకు, కాలేజీలో చదువుకుంటున్న వాళ్ళకు ల్యాప్టాప్ కావాలన్నా, కంప్యూటర్ కావాలన్నా, ఐప్యాడ్ కావాలన్నా, మీరు ఏమన్నా కొనుక్కోవచ్చు. మీకు బుక్కులు కావాలన్నా 5 లక్షల రూపాయలు బ్యాంకు క్రెడిట్ కార్డు ఇప్పిస్తామన్నారు. వచ్చిందా? ఏ ఒక్కరికైనా తీసుకున్నారా? ఇంకా డిగ్రీ చదువుకునే ఆడపిల్లలకి ఎవరైతే డిగ్రీ చదువుకుంటున్నారో వాళ్ళు కాలేజీ పోనీకే స్కూటీ ఇప్పిస్తారన్నారు. స్కూటీ ఇప్పించిందమ్మా స్కూటీ ఎవరికైనా? 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నారు, వచ్చిందమ్మా? 500కే గ్యాస్ సిలిండర్ అని వచ్చిందా తల్లి? ఈరోజు ఏమంటారు? ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలు అంటారు. ఇందిరమ్మ రాజ్యం ఉందమ్మా పైన? ఇలా పైన ఉన్నది ఎవరు? నరేంద్ర మోదీ, భారతీయ జనతా పార్టీ ఉంది. వీళ్ళు ఇంకా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామంటే, నరేంద్ర మోదీ ఇచ్చే ఇండ్లకు ఇందిరమ్మ పేరు పెట్టుకొని ఇస్తామంటే వీళ్ళు చేసేది మోసమా కాదా? నరేంద్ర మోదీ ఇచ్చే పథకాలకన్నిటికీ మొన్నటిదాకా కేసీఆర్ నేను ఇస్తున్నా, నేను ఇస్తున్నా, నేను ఇస్తున్నా అని చెప్పిండు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు పేరు కూడా మార్చేసిండ్రు. నరేంద్ర మోదీ ఉన్నాడు పైన, కాంగ్రెస్ లేదు.
అయినా ఇందిరమ్మ ఇండ్లు అనేటటువంటి మాట చెప్తున్నారు. పైన ఉండేది నరేంద్ర మోదీ, వచ్చేది నరేంద్ర మోదీ. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని పెద్ద ఎత్తున పేదవాళ్లకు ఇండ్లు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ ఇండ్లన్నీ కూడా ఎవరైతే ఇండ్లు లేవో, ఎవరైతే ఇండ్లు లేకుండా గుడిసెల్లో ఉంటున్నారో అటువంటి పేదవాళ్ళకందరికీ కూడా ఆ ఇండ్లు పెద్ద కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఇస్తారు. కేంద్రం నుంచి 4 కోట్ల మందికి ఇండ్లు కట్టించిండు. మరి మన తెలంగాణలో ఒక్క ఇల్లు కట్టలే. ఈయన మనం గెలవలే, పోయినసారి మనం గెలిపియలే, అసెంబ్లీ గెలిపియలే, పార్లమెంట్ గెలిపియలే. పార్లమెంట్ నేను పోయిన పోటీ చేసిన ఓడగొట్టిండు, కొన్ని ఓట్ల ద్వారా పోయినసారి ఓడిపోయినా. మన అసెంబ్లీ కూడా మనం గెలవలే. మేము చాలా చెప్పినాం, పైన ఉన్న ప్రభుత్వం ఈడ ఉంటే పేదవాళ్ళకంతా న్యాయం జరుగుతుంది అంటే కూడా నమ్మలే. 6 గ్యారెంటీలకు నమ్మిండ్రు, ఓట్లు వేసిండ్రు. ఇలా 6 గ్యారెంటీలు ఆయన ఏం చెప్తున్నాడు? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే 6 గ్యారెంటీలు వస్తాయంట. అంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, 6 గ్యారెంటీలు ఇచ్చేది లేదు. మరి ఇవన్నీ మనం గుర్తు పెట్టుకోవాలి, గమనించుకోవాలా. ఇలా తెలంగాణ అప్పుల కూపంలో ఈరోజు కూరుకొని పోయింది. ఈ ఆయన చెప్పిన 6 గ్యారెంటీలు అమలు చేయాలంటే దగ్గర దగ్గర 2 లక్షల కోట్లు కావాలి సంవత్సరానికి. ఈరోజు అప్పుల కూపంలో కూరుకుపోయినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి తెలిసి కూడా ప్రజల్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నరేంద్ర మోదీ గారు కనుక ఈ రాష్ట్రానికి ప్రతి గ్రామానికి గ్రామ పంచాయతీ నిధులు, మున్సిపాలిటీలకు నిధులు, అదేవిధంగా పేదలకు రేషన్ కార్డు మీద 5 కిలోల బియ్యము, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద ఫ్రీగా గ్యాస్ కనెక్షన్లు, ప్రతి మహిళకు మరుగుదొడ్లు లేనటువంటి ప్రతి ఇంటికి మరుగుదొడ్లు, అదేవిధంగా పెద్ద ఎత్తున ఈరోజు రైతాంగానికి 6,000 రూపాయలు కిసాన్ సమ్మాన్ నిధి, ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 2,000 2,000, సంవత్సరానికి 6,000 కిసాన్ సమ్మాన్ నిధి అంటే మోదీ పైసలు రైతులకు పడుతున్నాయి. 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకు ఒక గుంటి ఉన్నా కూడా 6,000 రూపాయలు వేస్తున్నాం. ఎరువుల ధరలు పెరిగినాయి, రైతులకు పెద్ద పెట్టుబడి ఎక్కువవుతుంది, రైతులకు నష్టం రావద్దు, రైతులకు పెట్టుబడి పెరిగితే ఆదాయం తక్కువవుతుందని నరేంద్ర మోదీ గారు పెరిగిన యూరియా ధర, డిఏపి ధర, పొటాష్ ధర వీటన్నిటి కూడా సబ్సిడీ కింద రైతులకు అందజేస్తున్నాడు. ఒక్కొక్క రైతుకు సబ్సిడీ 18,000, 6,000 కిసాన్ సమ్మాన్ నిధి. అంటే ఒక్కొక్క ఎకరాకు సంవత్సరానికి రైతుకు 24,000 రూపాయల సహాయాన్ని నరేంద్ర మోదీ గారు అందిస్తా ఉన్నారు. మరి ఈరోజు సుకన్య సమృద్ధి యోజన అని, ఈరోజు జీవన జ్యోతి అని, వైకుంఠ ధామాలు, రైతు వేదికలు, అంగన్వాడీలో పిల్లలకు తల్లులకు భోజనము, పౌష్టికాహారము, మధ్యాహ్నం స్కూళ్లలో పిల్లలకు భోజనము, ఈ విధంగా ఆసుపత్రులకు నిధులు, పిహెచ్సిలకు నిధులు, రోడ్లు, రైళ్లు, రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు, ఆసుపత్రులు, గ్రామ పంచాయతీ భవనాలు, ఈరోజు ప్రతి ఒక్కటి ఏ అభివృద్ధిని తీసుకున్నా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి అభివృద్ధి నిధులతోనే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతా ఉంది. రేపు మనకి ఈ రాష్ట్రంలో అప్పుల కూపంలో కూరుకుపోయిన ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ప్రతి ఒక్క పథకాన్ని నరేంద్ర మోదీ గారు అందియాలంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా అందించే ప్రతి పథకాన్ని ఇక్కడ మీకు అందరికీ అందియడానికి మరి ఇక్కడ నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో మీ ముందుకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా వచ్చిన మీ ఆడబిడ్డ, మీ పాలమూరు బిడ్డ, మీ అరుణమ్మని కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి నమస్కారం చేసి నేను కోరుకుంటా ఉన్నా. అరుణమ్మ ఏదైనా హామీ ఇచ్చిందంటే దానికి మోదీ గారి గ్యారంటీ. వీళ్ళు ఆరు గ్యారంటీలకు ఎవరమ్మా హామీ? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 హామీలకు ఏమైనా గ్యారంటీ ఉందా? గ్యారంటీ లేదు. వాళ్ళకి ఓటేసి మొన్ననే ఓట్లు వేసినారు. వాళ్ళు మళ్ళీ ఓట్లకు వస్తే ఓటే చెప్పాలా, ఈ ఓటు మోదీ గారి ఓటు. మోదీ గారు కరోనా టీకాలు ఇచ్చి మా ప్రాణాలు కాపాడిండ్రు. కరోనా వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా పేద ప్రజలకు రేషన్ కార్డు మీద ఉచితంగా బియ్యం అందిస్తున్నాడు. మాకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఫ్రీగా ఇచ్చిండు. మాకు మరుగుదొడ్లు కట్టించిండు. ఈరోజు బేటీ పడావో బేటీ బచావో అని ఆడపిల్లల కోసం విద్య కోసం సహకారం అందిస్తున్నాడు. పిల్లలకు ఉచిత విద్య, ఉచిత వైద్యం అందించే కార్యక్రమం నరేంద్ర మోదీ గారు అందిస్తబోతున్నారు. ఇవన్నీ మాకు అందాలంటే మేము నరేంద్ర మోదీ గారికి ఈ ఓటు, ఈ ఓటు దేశం కోసం నరేంద్ర మోదీ గారు ఉండాలని ఈడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఓడిపోతామనేటటువంటి భయంతోనే కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ చూసినా మోదీ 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 అంటున్నారు. ఏ ఊరికి పోయినా అరుణమ్మకేస్తాం, అరుణమ్మకేస్తాం, అరుణమ్మకేస్తాం అంటున్నారు. దానికి ఈరోజు రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున ఓటమి భయంతోన ఎట్లా పడితే అట్లా ఏదైనా తిక్క కుక్క కరిచినట్లు అరుస్తున్నారు వాళ్ళు. మొత్తం ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు, నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఒక మహిళ అనే గౌరవం కూడా లేకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు. నేను సహనంతో ముందుకు పోతున్నా. నేను చెప్పాల్సింది నా ప్రజలకి, నేను మోదీ గారు ఏం చేస్తారో చెప్తా, నేను రేపు వస్తే ఏం చేస్తామో చెప్తా, ప్రజలకు అభివృద్ధిలో మేము ఏం చేస్తామో చెప్తాం, ఏమి చేసినామో ఏమి చేస్తామో మేము చెప్తాం. మీరు ఏం చేసిందో ఏం చేస్తారో చెప్పండి. అంతేగాని మీరు ఏమి చెయ్యలేదు, ఏమి చెయ్యరు, అవి చెయ్యలేక ఈరోజు ఓడిపోతామనేటటువంటి భయంతోన అరుణమ్మని మోదీని నోటికొచ్చినట్టు తిడితే మరి ఇక్కడ ఉన్న అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలన్నా ఒకసారి మనం అంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. 6 గ్యారంటీల పేరు చెప్పి మోసం చేసిన వాళ్ళకు 6 గ్యారంటీలు అమలు చేసినాకనే వారికి ఓటు అడిగే హక్కు ఉన్నది.
వాళ్ళకు ఓటానికి హక్కే లేదు. ముందు 6 గ్యారెంటీలు ఇవ్వండి, ఆ తర్వాత ఓటుకు రండి. ఈ ఓటు దేశం కోసం, ఈ ఓటు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావడం కోసం, ఈ ఓటు మన దేశం భద్రంగా ఉండడం కోసం, ఈ ఓటు మన దేశంలో మనం అందరం కూడా క్షేమంగా ఉండడం కోసం, ఈ ఓటు మన దేశంలో మన ధర్మం బతకడం కోసం, ఈ ఓటు ఈ దేశానికి ప్రజలకు శ్రీరామ రక్ష ఉండడం కోసం, ఈ ఓటు ఈ దేశంలో రామ రాజ్యం రావడం కోసం, ఈ ఓటు ఈ దేశంలో పేద ప్రజలందరినీ కూడా అభివృద్ధి పదంలో నడిపించి ఆర్థిక స్వాతంత్రం ఇప్పించడం కోసం, ప్రతి ఒక్కరిని అభివృద్ధి చేసి ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందిన దేశంగా మొట్టమొదటి స్థానంలో ఉంచి నా భారతీయులు తయారు చేసిన ప్రతి వస్తువు ప్రతి దేశానికి ఎగుమతి చేసే స్థితికి భారతదేశం ఎదగాలని కలలు కంటున్న నరేంద్ర మోదీ గారికి అండ కోసమని ప్రతి ఒక్కరు కూడా అండగా నిలవండి. నరేంద్ర మోదీ గారి యొక్క సేవ కోసం, దేశం కోసం నరేంద్ర మోదీ గారిని ఇక్కడ పాలమూరులో అభివృద్ధి కోసం, మీ అందరి యొక్క అభివృద్ధి కోసం నరేంద్ర మోదీ గారు ఇచ్చే ప్రతి ఒక్క పథకం, ప్రతి ఒక్కటి రేషన్ కార్డు కానీ, ఇండ్లు కానీ, ఇంకా అనేకమైనటువంటి పథకాలు రైతులకు, మహిళలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు, ఈ ప్రాంతంలో ఇంకా అనేక తాగునీరు, సాగునీరు, వీటన్నిటి కోసం కూడా పని చేయడానికి అవకాశం మరి మాకు కల్పించండి. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. పోయినసారి కొద్ది ఓట్లతో ఓడిపోయినాం, ఈసారి భారీ మెజార్టీతో ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతా ఉన్నారు. అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు ప్రతి ఒక్కరు పలికి, అమ్మా నువ్వు గెలుస్తున్నావు పో, ఈసారి మేము గెలిపిస్తాం, నువ్వు మాకు పనిచేయి తల్లి, నువ్వు మాకు పనిచేయి పేదవాళ్ళకనే మాట ప్రతి ఊర్లో ఆశీర్వదించి పంపుతున్నారు. అదేవిధంగా రాజాపూర్ మండల అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, ఆడపిల్లలు, మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ ఎవరికైతే చెల్లెలు ఉందో, ఎవరికైతే అక్క ఉందో, ఎవరికైతే తల్లి ఉందో, ఎవరికైతే వదిలినారో, ఏ ఇంట్లో ఎవరికి ఎవరు ఆడబిడ్డ ఉన్నా, ఇక్కడ ఉన్న ఆడబిడ్డలు ఉన్న వాళ్ళందరూ కూడా అరుణమ్మ మీ ఆడబిడ్డ, మరి మీ అందరు కూడా అరుణమ్మకు అండగా ఉంటామని కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి నమస్కారం చేసి కోరుకుంటూ, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.